అతి తక్కువ సమయంలోనే పెద్ద పెద్ద అవకాశాలు తెచ్చుకున్నవారు శ్రీలీల. తన పేరు తెలియని వాళ్ళు ఎవరూ లేరు. తెలుగు ఇండస్ట్రీలో శ్రీలీల పేరు మొన్నటి వరకు మార్మోగిపోయింది. వరుస సినిమాలతో శ్రీలీల హల్చల్ చేసింది. యంగ్ హీరోలతో పాటు సూపర్ స్టార్ మహేష్ బాబు వంటి హీరోతో సైతం యాక్ట్ చేసింది ఈ అమ్మడు. తన డాన్సుతో ఉర్రూతలూగించే శ్రీలీల అతి తక్కువ కాలంలోనే అభిమానులను సంపాదించుకుంది. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో కిస్ అనే కన్నడ చిత్రంతో నటిగా తెలుగు తెరకు పరిచయం అయ్యింది. ఆ తర్వాత తెలుగులో పెళ్లి సందడి రెండు వేల ఇరవై ఒక్క, జేమ్స్ రెండు వేల ఇరవై రెండులలో సినిమాల్లో నటించింది. రవితేజ ధమాకా సినిమా శ్రీలీలను ప్రజల్లోకి తీసుకెళ్లింది. బాలకృష్ణ భగవంత్ కేసరి, మహేష్ బాబు గుంటూరు కారం సినిమాల్లోనూ నటించి మెప్పించింది. గుంటూరు కారంలో కుర్చీ మడతబెట్టి పాటకు శ్రీలీల వేసిన స్టెప్పులు వైరల్ అయ్యాయి. ఇదిలా ఉండగా పుష్ప రెండులో అల్లు అర్జున్తో కిస్సిక్ పాటకు డాన్స్ చేసి అలరించింది. శ్రీలీల గురించి తెలియని విషయాలు చూద్దాం. గైనకాలజిస్ట్ స్వర్ణలత, వ్యాపారవేత్త సురబనేని సుధాకర్ రావు దంపతుల కుమార్తె శ్రీలీల. ఆమె పుట్టకముందే తల్లిదండ్రులు విడిపోయారు. తల్లితో పెరిగిన శ్రీలీల డాక్టర్ కావాలనుకుంది. కానీ నటి కావాలనే కోరిక మొదలైంది. కుటుంబ సభ్యులు ముందు అభ్యంతరం చెప్పినా తర్వాత ఒప్పుకున్నారు. ఓవైపు డాక్టర్ ఎంబీబీఎస్ చేస్తూనే సినిమాలు చేస్తూ రాణిస్తుంది. శ్రీలీల రెండేళ్ల క్రితం ఇద్దరు వికలాంగులైన పిల్లలను దత్తత తీసుకుంది. బై టు లవ్ అనే కన్నడ చిత్రంలో చిన్న వయసులోనే తల్లి పాత్ర పోషించింది. దీని తర్వాతే పిల్లలను దత్తత తీసుకోవాలని నిర్ణయించుకుంది. అబ్బాయి, అమ్మాయిని దత్తత తీసుకుంది. దత్తత ద్వారా ఇద్దరు పిల్లలకు తల్లి అయినప్పుడు శ్రీలీల వయసు ఇరవై ఒక్క. ఇప్పటికీ చాలా సేవా సంస్థలకు సహాయం చేస్తోంది. ఆమె నటించిన బై టు లవ్ ప్రమోషన్స్ కోసం గతంలో మాతృశ్రీ మనోవికాస కేంద్రాన్ని సందర్శించింది. బుద్ధిమాంద్యం ఉన్న పిల్లల కోసం ఇది ప్రత్యేక పాఠశాల. శ్రీలీల ఇక్కడ ఇద్దరు పిల్లలను దత్తత తీసుకుని వారికి కావాల్సిన సౌకర్యాలు అందిస్తుంది. అలాగే ఆ ఇద్దరి పిల్లల భవిష్యత్తుకు పూర్తి బాధ్యత తీసుకుంది. పుష్ప రెండు లో ఐటెం సాంగ్ చేసిన శ్రీలీల ప్రస్తుతం హీరోయిన్ గా మాస్ జాతర, రాబిన్ హుడ్, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాల్లో నటిస్తుంది. ధమాకా హిట్ తర్వాత వరుసగా ఆఫర్లు క్యూ కట్టడంతో వచ్చిన అన్ని అవకాశాలకు ఓకే చెప్పింది. దీంతో వాటిలో చాలా వరకు బోల్తా కొట్టాయి. శ్రీలీల ఎంత ఫాస్ట్ గా రైజ్ అయ్యిందో అంతే వేగంగా డౌన్ అయ్యింది. ఇప్పుడు నెమ్మదిగా ఆచితూచి అడుగులు వేస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.